మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మనం చెప్పుకున్నాం రాడిసన్ డ్రగ్స్ కేసు గురించి. అందులో రోశయ్య గారి మనవడు అండ్ ఒక బీజేపీ నేత కుమారుడు, వీళ్ళిద్దరు పేర్లు కూడా బయటపడ్డాయని, అలాగే ఈ రోజు ఇంకొందరు పేర్లు కూడా బయటపడ్డాయని చెప్పేసి ఒక న్యూస్ రావడం జరిగింది సార్. ఈ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారు సార్?
యా, మొన్న మనం మాట్లాడుకున్నాం రాడిసన్ బ్లూలో ప్రతిసారి రాడిసన్ బ్లూలోనే జరుగుతుంది. కొంతకాలం క్రితం కూడా నాగబాబు కూతురు నిహారిక ఉగాది టైంలో ఉగాది పచ్చడి కోసం పబ్బుకి వెళ్ళారనే వార్తలు వచ్చాయి. అప్పుడు అక్కడ దొరికినప్పుడు లేదు ఉగాది పచ్చడి కోసం సరదాగా వెళ్ళింది అనేది చెప్పారు, వాళ్ళు కూడా సమర్థించారు. ఆ తర్వాత ఆ డ్రగ్ కేసు ఏమైందో ఎవరికి తెలియదు. ఇప్పుడు మళ్ళీ రాడిసన్ బ్లూ ఒకసారిగా వార్తల్లోకి వచ్చింది. మొన్న ఏం జరిగిందంటే రాడిసన్ బ్లూలో కొకైన్ పంపకం జరుగుతుందని పోలీసులకు వార్త వస్తే వీళ్ళు వెళ్ళి దాడి చేశారు. అందులో బీజేపీ నేత అరవింద్ అని శేర్లింగంపల్లి ఎమ్మెల్యేగా ఆయన గతంలో కంటెస్ట్ చేశాడు. వాళ్ళ అబ్బాయి వివేకానంద ఒక రూమ్ తీసుకున్నాడు. అక్కడ రూమ్ తీసుకొని అతను వీకెండ్ పార్టీస్ ఇస్తున్నాడు. రెగ్యులర్గా రూము పర్మనెంట్గా తీసుకున్నాడు, పార్టీలు ఇస్తున్నాడు, అందులో డ్రగ్స్ వస్తున్నాయి. అలాగా అతను డబ్బులు సంపాదిస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. సో అతని ఫ్రెండ్స్ చాలామంది వెళ్తున్నారు. అయితే ఈ టిప్ అందిన పోలీసులు మొన్న అటాక్ చేశారు. ఇటు టిఎస్ న్యాబ్ అంటాం. టిఎస్ న్యాబ్ అంటే Telangana state narcotic bureau plus SOT special operating team Madhapur. ఈ రెండు టీములు వెళ్ళి అటాక్ చేశారు. అటాక్ చేసినప్పుడు రెడ్ హ్యాండెడ్గా కొంతమంది దొరికారు, కొంతమంది అప్పటికే ఎస్కేప్ అయిపోయారు. ఇందులో రోసే మనవడు కూడా ఉన్నాడని వార్తలు వచ్చాయి. ఇప్పుడు కొన్ని కొత్త పేర్లు బయటకు వచ్చాయి. ఇందులో ప్రధానమైంది లిషి గణేష్, అమ్మాయి పేరు. ఈ అమ్మాయి వెరీ పాపులర్ గతంలో కూడా. ఎట్లాగంటే 2 ఏళ్లకు ముందు కూడా ఇదే రాడిసన్ బ్లూలో అటాక్ చేసినప్పుడు ఈ అమ్మాయి దొరికింది. దొరికినప్పుడు వాళ్ళ మోడల్ కుషిత, వీళ్ళ అక్క కుషిత వచ్చి మీడియాతో ఏం మాట్లాడిందంటే, అసలు మాకు అక్కడ డ్రగ్స్ ఉన్నట్టు ఏం తెలియదు, మేము చీజ్ బజ్జీ తినడానికి వెళ్ళాము అనేది చెప్పింది. అప్పట్లో అది బాగా వైరల్ అయింది, అక్కడ పబ్బుల్లో చీజ్ బజ్జీల కోసం వెళ్తున్నారు వీళ్ళు అని. సో అంటే డ్రగ్స్ అక్కడ అమ్ముతారా బదులు డ్రగ్స్కి మారుపేరుగా చీజ్ బజ్జీ అని పెట్టారు. ఒరే చీజ్ బజ్జీ ఎక్కడ దొరుకుతుందిరా అని అడగడం, పలానా చోట దొరుకుతుంది చూడరా, లేకపోతే కుషిత అని అడిగితే చెప్తుందిరా అని ఇలాగా వైరల్ చేశారు. అంటే డ్రగ్స్కి ఒక దొంగ పేరు, కోడ్ నేమ్ లాగా చీజ్ బజ్జీ అయిపోయింది. అలాగా ఇప్పుడు ఈ టీంలో ఈ లిషి మళ్ళీ దొరికింది, మళ్ళీ ఇప్పుడు వైరల్ అవుతుంది. మళ్ళీ మీ చెల్లెలు చీజ్ బజ్జీ తినడానికి వెళ్ళిందా, అక్కడికి దొరికిందా అంటున్నా, చీజ్ బజ్జీ తినిందా ఇంతకీ లేదా, ఇలాగ పోస్టులు పెడుతున్నారు కుషిత.
సో అలాగా ఇప్పుడు కుషిత అడ్డంగా బుక్ అయింది, ఎందుకంటే వాళ్ళ చెల్లెలు బుక్ అయింది కాబట్టి ఈఎంఐ మీద చెప్తున్నారు. కానీ ఈసారి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు, కొకైన్ అందరూ యూజ్ చేస్తున్నప్పుడే పట్టుకున్నారు, కొకైన్ అక్కడ ఉంది అనేది పోలీసులు చెప్తున్నారు. ఇంకా డీటెయిల్స్ చెప్పట్లేదు, ఎందుకంటే అందులో ఇంకా కొంతమందిని పట్టుకునే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు తప్పించుకుంటారు కాబట్టి వివరాలన్నీ కూడా ఇప్పుడే బయట పెట్టలేదు పోలీసులు. అయితే కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. ఇందులో ఎఫ్ఐఆర్లో కేదార్ అనే ఒక ప్రొడ్యూసర్ పేరు కూడా ఉంది. కేదార్ ఎవరో కాదు, గతంలో ఆనంద్ దేవరకొండతో గమ్ గమ్ గణేష్ అనే సినిమా అనౌన్స్ చేశాడు. ఆ తర్వాత సుకుమారు విజయ్ దేవరకొండ ప్రాజెక్టుకి కూడా ఈయనే నిర్మాత అని చెప్తున్నారు. సో ఇతను కూడా దాంట్లో దొరికాడని చెప్తున్నారు. సో వీళ్ళందరికీ కూడా ఒకే ఒక వ్యక్తి ఈ కొకైన్ సప్లై చేశాడు. ఆయన పేరు అబ్బాస్ అలీ. అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నట్టు చెప్తున్నారు. ఇప్పుడు అతన్ని విచారిస్తున్నారు. అతనికి ఎక్కడ నుంచి వచ్చింది డ్రగ్స్, సరఫరా ఎక్కడి నుంచి వస్తుంది అనేది పోలీసులు ట్రై చేస్తున్నారు. అంటే పోలీసులు ఏంటంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత నుంచి సీరియస్గా తీసుకొని చేస్తున్నట్టు కనబడుతుంది. బట్ ఇక్కడ ప్రాబ్లమ్ నేను చాలాసార్లు చెప్పాను, ఇదేంటంటే క్రైమ్ జరిగిన తర్వాత క్రైమ్లో ఎవరు చేశారో వాళ్ళని పట్టుకోవడం వరకు ఓకే, వాళ్ళని పట్టుకోవడంలో పోలీసులు చాలా ఉత్సాహం చూపిస్తారు, చాలా తెలివితేటలు చూపించి టెక్నాలజీని వాడి పట్టుకుంటారు, అంతవరకు బాగానే ఉంది. తర్వాత అంటే వాళ్ళకి శిక్ష పడే వరకు కూడా ఈ ప్రాసెస్ ఉంటుంది. ఎఫ్ఐఆర్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి, కేసు డైరీ ఫామ్ చేయాలి, ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలి, ఎవిడెన్స్లో మళ్ళీ మెటీరియల్ ఎవిడెన్స్ ఉంటుంది, డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఉంటుంది, మనుషులు విట్నెస్ని కలెక్ట్ చేయాలి. దాని తర్వాత ఒక పకడ్బందీ కేసుని కన్స్ట్రక్ట్ చేయాలి, కన్స్ట్రక్ట్ చేసి ఛార్జ్ షీట్ని ఫైల్ చేయాలి. ఇదంతా చాలా మెటిక్యులస్ వర్క్, టైము వర్క్ దీని మీద పెట్టాలి. అందువల్ల పట్టుకోవడానికి అంత టైము వర్క్ అవసరం లేదు. ముఖ్యంగా టెక్నాలజీ వచ్చినాక ఈజీ అయిపోయింది. ఫోన్లు, సీసీటీవీలు ఉంటే చాలు క్రిమినల్స్ని ఈజీగా పట్టుకుంటున్నారు. పట్టుకున్నాక వాళ్ళని కొట్టడం పాత పద్ధతిలో వాడు కన్ఫెషన్ అయిపోతుంది, వాడు ఎలా చేశాడో చెప్పేస్తాడు, లేదా అమ్మాయి అయితే ఆమె ఎలా చేసిందో చెప్తుంది, అయిపోతుంది, అది ఈజీ అవుతుంది. కానీ నెక్స్ట్ స్టేజ్ ఉంది, అది వెరీ డిఫికల్ట్. దానికి వేరే స్కిల్ సెట్ ఉండాలి, స్టాఫ్ ఉండాలి, ఇవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ మన క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అనేది బాగా బలహీనంగా ఉంది. అందుకని మన కన్విక్షన్ రేటు కూడా చాలా తక్కువ ఉంది. సో ఇక్కడ కూడా డ్రగ్స్ కేసులో కూడా మనం పరిశీలిస్తే ఇదే కనిపిస్తుంది. ఎక్కడ డ్రగ్స్ మీద రైడ్స్ జరిగినా సినిమా వాళ్ళ పేర్లు ఏదో ఒక రూపంలో వినిపిస్తున్నాయి.
అవును.
కానీ ఆ తర్వాత వాళ్ళకి ఏమైనా శిక్ష పడిందా, వాళ్ళు ఏమైనా జైల్లో ఎంతకాలం ఉన్నారు, ఈ డేటాను కూడా టీఎస్ న్యాబ్ వాళ్ళు పెట్టాలి. టీఎస్ న్యాబ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, మేము అవేర్నెస్ క్యాంపెయిన్లు చేస్తున్నాం అన్నీ అంటున్నారు, మంచిదే, బాగానే ఉంది. కానీ వాళ్ళు గతంలో పట్టుకున్న వాళ్ళు ఏమయ్యారు? ఆ మధ్య ఒక ఎస్ఐ దొరికాడు, అతను ఏమయ్యాడు, అతని మీద మీరు ఏమని ఈ ఫాలోఅప్ డీటెయిల్స్ ఏమైంది? గతంలో మనం చూసాం, రోజు చార్మి వచ్చేది, పూరి జగన్నాథ్ వచ్చేవాడు, మన రవితేజ వచ్చేవాడు, వాళ్ళ బ్రదర్స్ వచ్చేవాళ్ళు, ఈ సన్ నవదీప్ వచ్చేవాళ్ళు, ఇలాగ రకరకాల సినిమా వాళ్ళు వచ్చేవాళ్ళు. ఆ మధ్య కూడా కబాలి ప్రొడ్యూసరు కేపి చౌదరి ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆ కేసులో 2000 మంది ఫోన్ నెంబర్లు దొరికాయని చెప్పారు. రకరకాల లేడీస్ ఫోన్లు నెంబర్లు ఉన్నాయి, వాళ్ళ ఫోటోలు బయటికి తీసుకొచ్చారు, ఇవన్నీ చేశారు. ఫాలోఅప్ ఏంటి, వాళ్ళ మీద ఎక్కడ వరకు కేసులు వచ్చాయి, వాళ్ళు జైల్లో ఎంతకాలం ఉన్నారు, వాళ్ళ కేసు డీటెయిల్స్ ఏంటి, వాళ్ళకి ఎవరికైనా శిక్షలు పడినాయా, ఈ డీటెయిల్స్ జనాలకి తెలియకపోవడం వల్ల మళ్ళీ జనాలకి ఏమర్థమైందంటే యూజ్ చేసే వాళ్ళకి వీళ్ళు ఎక్కువ మంది పరపతి ఉన్నవాళ్లే కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, దొరుకుతాము దొరుకుతాము 4 రోజులు టీవీలో వస్తాయి, దానివల్ల మనకు పాపులారిటీ తప్ప వచ్చే నష్టమే లేదు. తర్వాత మంచి లాయర్లను పెట్టుకొని కేసు పోలీసుల మీద కొంత ఖర్చు పెడితే ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి మొత్తం నీరు గార్చుకుంటూ వస్తారు. బలమైన సాక్ష్యాలు ఉండవు, సాక్ష్యాధారాలు బలంగా ఉండవు. ఒక్కొక్కసారి వీళ్ళ డిఫెన్స్ లాయర్ల గైడెన్స్లోనే పెడతారు, ఇట్లా పెట్టండి ఇట్లా పెట్టండి అని. ఇంకొక సందర్భాల్లో పబ్లిక్ ప్రాసిక్యూటర్లను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయడం, వాళ్ళని కూడా కొనేయడం జరుగుతుంది. ఇవన్నీ జరిగినప్పుడు కోర్టుల్లో కేసులు నిలవు. ఒకవేళ జైల్లో వరస్ట్ కండిషన్లో జైల్లో ఉంటే ఆ 4 రోజులు జైల్లో కూడా మేనేజ్ చేయగలిగితే జైల్లో కూడా వీలైనంత కంఫర్టబుల్గా అక్కడ ఉండొచ్చు. అసలు జైల్లో డ్రగ్స్ బ్రహ్మాండంగా దొరుకుతున్నాయి చాలా చోట్ల. మనం రాజమండ్రిలో కూడా చూసాం, రాజమండ్రిలో కూడా ఈ ఆరోపణలు వచ్చాయి, గాంజా విస్తృతంగా ఉందని. ఇంకా నేనైతే ప్రత్యక్షంగా చెప్పాను కూడా, బెంగళూరులో మా ఫ్రెండ్ 3 ఏళ్ళు ఉండొచ్చాడు, 70% ఖైదీలు డ్రగ్స్ వాడుతున్నారు అని చెప్పాడు పరప్పన అగ్రహారం జైల్లో. సో అక్కడ ఒక పెద్ద దందా జరుగుతుంది, డ్రగ్స్ దందా. 4-5 రకాల డ్రగ్స్ అక్కడ అందరికీ మార్కెటింగ్ జరుగుతుంది, అదొక పెద్ద వ్యాపారం అని చెప్తున్నాడు. అలాగా జైళ్ళల్లో కూడా రకరకాల వ్యాపారాలు జరుగుతుంటాయి, డ్రగ్స్ కూడా అక్కడ అందుబాటులో ఉంటుంది. వీళ్ళు వెళ్ళి కూడా అక్కడ కూడా డ్రగ్స్ తీసుకొని అక్కడ కూడా వ్యాపారం చేస్తూ ఉంటే ఆశ్చర్యం ఏం లేదు, ఎందుకంటే వీళ్ళకి బయట నెట్వర్క్ ఉంటుంది ఎలాగో, అక్కడ పోయి కూడా చేయొచ్చు వీళ్ళు. సో ఇలాగా దాన్ని ఏం చేస్తున్నారు ఈ టీఎస్ న్యాబ్ కానీ ఎస్ఓటి కానీ గవర్నమెంట్ కానీ పట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఫేజ్లో ఏం జరుగుతుంది అనేది ఎవడు కూడా వర్క్ చేస్తున్నట్టుగా మనకు కనబడలేదు. చేస్తుండొచ్చేమో కానీ దాని డీటెయిల్స్ ఏం చెప్పట్లేదు. దాన్ని ఎందుకు దాచాల్సి వస్తుంది, దాన్ని బయట పెట్టడం ఇంపార్టెంట్. అప్పుడు ఇలాంటి వాళ్ళు భయం ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ఎందుకు భయం లేదంటే ఈ సిస్టమ్ని మేనేజ్ చేసుకుంటారు. దొరకడం వరకే కదా వీళ్ళ పని, దొరుకుతారు, పేరు వస్తుంది. ఏమవుతుంది వీళ్ళకి ఇవాళ publicity is good at the end of the day. ఫైనల్గా పబ్లిసిటీ. ఇప్పుడు ఈ లిషి నాకు ఇప్పటివరకు తెలీదు, కుషిత నాకు ఇప్పటివరకు తెలీదు. ఇప్పుడు మనం వీడియో చేస్తున్నాం, దీన్ని చూసిన వాళ్ళందరికీ లిషి అనే మోడల్ ఉంది, కుషిత అనే ఒక మోడల్ ఉంది, వీళ్ళు సినిమాలో కూడా నటిస్తారు అని తెలుస్తుంది. తెలియడం వల్ల వాళ్ళకి డిమాండ్ పెరుగుతుంది. మోడల్గా పిలవాల్సి వచ్చినప్పుడు ఆ కుషితని లిషిని పిలవండి, మనకు మంచిగా పబ్లిసిటీ వస్తుందని అనుకుంటారు. అలాగే వీళ్ళకి టెంపరీగా ఇబ్బంది, జైలు, పోలీస్ స్టేషన్ కానీ, తర్వాత వీళ్ళకి లాంగ్ రన్లో వీళ్ళకి ఏమి జరగట్లేదు. సో ఇది జరగాల్సిన అవసరం ఉంది. ఈ అరెస్టు తర్వాత ప్రాసెస్ని బయటికి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.